ఏబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము అప్పుడు ఏబు ఇలాగున ప్రత్యుత్తరమిచ్చును శక్తి లేని వారికి నీవు ఎంత సహాయము చేసితివి బలము లేని బాహువును ఎంత బాగుగా రక్షించితివి జ్ఞానము లేని వానికి నీవెంత చక్కగా ఆలోచన చెప్పితివి సంగతిని ఎంత చక్కగా వివరించితివి నీవు ఎవని ఎదుట మాటలను ఉచ్చరించితివి ఎవని ఊపిరి నీలో నుండి బయలుదేరినది జలముల క్రిందను వాటి నివాసుల క్రిందను ఉండు ప్రేతలు విలవిలలాడుదురు ఆయన దృష్టికి పాతాళము తెరవబడి ఉన్నది నాశన కూపము బట్టబయలుగానున్నది శూన్యమండలముపైని ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరచెను శూన్యముపైని భూమిని వ్రేలాడ చేసెను వాటి క్రింద మేఘములు చినిగిపోకుండా ఆయన తన మేఘములలో నీళ్లను బంధించెను దానిమీద మేఘమును వ్యాపింపచేసి ఆయన తన సింహాసనపు కాంతిని మరుగుపరచెను వెలుగు చీకటుల సరిహద్దుల వరకు ఆయన జలములకు హద్దు నియమించును ఆయన గద్దింపగా ఆకాశ విశాల స్తంభములు విస్మయం ఉంది అదరును తన బలము వలన ఆయన సముద్రమును రేపును తన వివేకము వలన రాహాబును పగులగొట్టును ఆయన ఊపిరి విడువగా ఆకాశ విశాలములకు అందము వచ్చును ఆయన హస్తము పారిపోవు మహా సర్పమును పొడిచెను ఇవి ఆయన కార్యములలో స్వల్పములు ఆయనను గూర్చి మనకు వినబడుచున్నది మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దము పాటిదే గదా గర్జనులు చేయు ఆయన మహాబలము ఎంతైనది గ్రహింపగలవాడెవడు ఆమెన్